నమస్కారం, నేను మీ గోపిరెడ్డి. మీరు చూస్తున్నారు raiythuneasthamtelugu YouTube channel. ఇప్పటి వరకు మన ఛానల్ని చూసిన వారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే, అదేవిధంగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసరికి చౌడు భూములకు సంబంధించినటువంటి టాపిక్. ఈ టాపిక్ వచ్చేసరికి తక్కువలో తక్కువ 10 నిమిషాలు టైం తీసుకుంటుంది. ప్రతి ఒక్కళ్ళు రైతు అనే వారు ఎవరైతే పొలం పండిస్తున్నారో, ఒక ఎకరం కానించి 100 ఎకరాలు కావచ్చు, 1000 ఎకరాలు కావచ్చు, ఎవరైతే ఫార్మింగ్ చేస్తున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరూ నా కోసం మీ అమూల్యమైన 10 నిమిషాల టయాన్ని వెచ్చించి చివరి వరకు ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగపడుతుంది. ప్రతి పంట, అది ఫ్రూట్ క్రాప్స్ కావచ్చు, ఫ్లవరింగ్ కావచ్చు, హార్టికల్చర్ క్రాప్స్ కావచ్చు, దాంతోపాటు కమర్షియల్ క్రాప్స్ కావచ్చు, గ్రెయిన్స్ కావచ్చు, వరి కావచ్చు, మినుము, పత్తి, శనగ, ఏవైనా పంటలు సరే, ఏదైనా మనం ఒక పంట పండిస్తున్నామంటే ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. ఎందుకంటే భారతదేశంలో కొన్ని టన్నుల ఫర్టిలైజర్ అనేది వాడుతూ ఉన్నారు, ఎరువులు వాడకం అనేది భారతదేశంలో ఉన్నది. సో ఆ ఎరువు అంతా యాడికి పోతుంది, అది మొక్కకు అందుతుందా లేదా, మొక్కకు అందితే మరి కావాల్సినంత దిగుబడి ఎందుకు రావటం లేదు, అన్నిటికీ పరిష్కారం కోసం రైతు అనేవాళ్ళు కొత్త టెక్నాలజీ వైపు అడుగులు వేయాలి. అదే నా లక్ష్యం. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా మనం చెప్పడం జరిగింది. రైతుని ఎడ్యుకేట్ చేసి కొత్త టెక్నాలజీ వైపు తీసుకెళ్లడమే నా లక్ష్యంగా భావిస్తున్నాను. సో ప్రతి ఒక్కళ్ళు నా చెయ్యిలో చెయ్యి కలిపి ప్రతి ఒక్కళ్ళు ముందుకు సాగాలని నేను మనసారా కోరుకుంటున్నాను. సో ఈరోజు మీరు చూసుకున్నట్లయితే చౌడు భూములకు సంబంధించి ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పడం జరిగింది. చాలామంది రైతులు నాకు ఫోన్ చేశారు, ఇన్ఫర్మేషన్ చాలా అడిగి తెలుసుకున్నారు. కొంతమంది అయితే ఆ ప్రొడక్ట్ని తీసుకున్నారు, కొంతమంది అయితే తీసుకోలేదు. సరే, ఎనీహౌ అసలు చౌడు భూమికి pH అంటే పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్ అయాన్స్, అంటే తెలుగులో ఉదజనికత అంటారు. సో ఆ ఉదజనికతకి pH, ఆ pHకి మనం వాడే ఎరువులకు కావచ్చు, మనం కొట్టే మందులకు కావచ్చు, నేను చూపెట్టే మందుకు కావచ్చు, అసలు దీనికి దానికి లింక్ ఏంది, అసలు సంబంధం ఏంది? డ్రిప్పులు క్లీన్ చేస్తా అంటారు, అది ఎలా క్లీన్ చేస్తుంది, అసలు ఈ మందు ఏ విధంగా ఉపయోగపడుతున్నది అనే దాని గురించి ఈరోజు ఇంకా బ్రీఫ్గా మీరు అడిగే రకరకాల క్వశ్చన్లు నేను విన్నాను. కొన్ని వందల మంది రైతుల నుంచి ఫోన్లు వచ్చాయి, రకరకాల క్వశ్చన్లు విన్నాను. వాటన్నిటిని నివృత్తం చేయడం కొరకు ప్రతి ఒక్కరికి కాల్ చేసి డిఫరెంట్ డిఫరెంట్గా చెప్పడం కన్నా అందరికీ సమూహంగా ఈ కాన్సెప్ట్ని చెప్పడం కొరకు నేను ఈరోజు ఈ ప్రయోగాన్ని ఎంచుకున్నాను. సో ఆల్రెడీ ప్రయోగాలన్నీ ఆల్రెడీ పాత వీడియోలో కూడా మీరు చూశారు. ప్రయోగం ఏంటంటే, ప్రయోగం జనరల్గా నేను చేసేది ఏంటంటే న్యూట్రియన్స్ మధ్య బాండింగ్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. ఇప్పుడు వచ్చేసరికి మనం ఎంచుకుంది 0-52-34, దానితో పాటు అదేవిధంగా జింక్ సల్ఫేటు, ఇది వచ్చేసరికి జింక్ సల్ఫేటు. ఇవన్నీ ఎరువులే మేము కొట్లలో తీసుకొచ్చాము. కళ్ళ కట్టినట్టు కనిపించడానికి, ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లలో కనిపించడానికి ఈ రెండింటిని ఎంచుకోవడం జరిగింది. మిగతా అయితే కొంచెం టైం తీసుకుంటాయి. సో అవి అనేది భూమిలో రియాక్షన్ జరుగుతూ ఉంటాయి. అయితే వీటి కొరకు నేనేందంటే ఆ పోయినసారి వీడియోలో జనరల్ వాటర్ తీసుకున్నాను. జనరల్ అంటే మనం రైతులు పొలాలకు వాడే వాటర్ తీసుకున్నాను. కాకపోతే ఈసారి డిఫరెంట్గా నేనేం చేయదలుచుకుంటున్నా అంటే ఇది వచ్చేసరికి రెయిన్ వాటర్, అంటే వర్షపు నీళ్లు. మనకి వర్షం పడ్డప్పుడు ఆ వర్షపు నీరు మన సాయిల్కి ఏ విధంగా ఎఫెక్ట్ చూపుతుంది, అంటే ఉపయోగపడుతుందా లేదా, ఎంత మాత్రం ఉపయోగపడుతుంది అనే దానికోసం ఈ వర్షపు నీరు. తర్వాత ఈ రెండో బాటిల్ వచ్చేసరికి ఇది వి అనే గుర్తు పెట్టుకున్నాను. విజయవాడ కృష్ణా రివర్లో నేను కలెక్ట్ చేసిన శాంపిల్ వాటర్ ఇవి. సో ఇది విజయవాడ వాటర్కి సంబంధించి. దీనికి ప్రూఫ్గా కూడా ఇది కలెక్ట్ చేసేటప్పుడు నేను ఫోటోలు కూడా టైం స్టాంప్ కెమెరాలో డేటు, ప్లేసు, దాంతోపాటు టైంతో ఒక ఫోటో కూడా తీసుకోవడం జరిగింది. ఆ ఫోటో కూడా మీకు వీడియోలో ప్రజెంట్ చేస్తారు. విజయవాడ ఏరియా కల్టివేట్ చేసే ఏవైతే తెనాలి బెల్ట్ అటు సైడ్ కాలువ వెళ్తూ ఉంటాయి, దాంతోపాటు ఈస్ట్ వెస్ట్ గోదావరికి కూడా వెళ్తూ ఉంటాయి. సో ఆ ఏరియా వాళ్ళకి ఈ వాటర్ వెళ్తుంటాయి. ఇది కలెక్ట్ చేశాను. ఇది వచ్చేసరికి general mineral water. So mineral వాటర్లో pH value ఎలా ఉంటుంది, అది భూమి మీద ఎలా ఎఫెక్ట్ చూపుతుంది, ఇది జనరల్గా మినరల్ వాటరే. ఈ మూడు వాటర్ని నేను తీసుకోవడం జరిగింది. దానితో పాటు ఇప్పటివరకు మీ అందరికీ pH అనేది చూపించలేదు. pHని ఎలా మెజర్ చేస్తారు, నేను సల్ఫర్ మిల్స్ అనే కంపెనీ వాళ్ళు నాకు అందజేశారు ఇది. ఇక్కడ చూసుకున్నట్టయితే pH ఉదజనికత వచ్చేసరికి 6 నుంచి 7, అంటే ఇక్కడ ఉన్న అది పాయింట్ చూడండి, 7 6 6 6 అనేది న్యూట్రల్ pH. ఇది పేపర్ కలర్లో 6 అనేది ఉంటుంది. ఈ 6 దాటి pH value ఎక్కువగా ఉంటే ఇలా రంగులు రంగులు మారుతూ ఉంటుంది. 6 కన్నా లోపల pH value ఉంటే ఇలా పై రంగులు రంగులు మారుతూ ఉంటుంది పేపరు. సో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం వాటర్ తీసుకుంటున్నాం. ఫస్ట్ వచ్చేసరికి వర్షపు నీరు తీసుకుంటున్నాను. వర్షపు నీరు వచ్చేసరికి ఇక్కడ గ్లాస్ ఉంది. ఈ గ్లాసులో నేను వర్షపు నీరు తీసుకుంటున్నాను. ఇవి వచ్చేసరికి వర్షపు నీరు అండి. ఆ తర్వాత రెండోది వచ్చేసరికి కృష్ణా రివర్ వాటరు. ఈ గ్లాసులో కృష్ణా రివర్ వాటర్ తీసుకుంటున్నాను. ఇది వచ్చేసరికి కృష్ణా రివర్ వాటరు. ఆ తర్వాత మూడోది వచ్చేసరికి మినరల్ వాటరు. ఇది వచ్చేసరికి మినరల్ వాటరు. బుడ్డ గ్లాసులో తీసుకుంటున్నా, ఎందుకంటే డబ్బులు పెట్టి కొన్నాయి కాబట్టి. ఇదండి. ఒకసారి ఈ ప్రయోగంకి వెళ్ళి చూపి. ఇప్పుడు వచ్చేసరికి ఇది వచ్చేసరికి pH paper. First glass మీరు చూశారుగా, వర్షపు నీరు.
ఇది వర్షపు నీరు, దీంట్లో ముంచుతున్నాను. ముంచేసి ఈ వైట్ పేపర్ మీద వేస్తున్నాను. తర్వాత రెండోది వచ్చేసరికి కృష్ణా రివర్. ఇది వచ్చేసరికి కృష్ణా రివరు, జస్ట్ ముంచి దీంట్లో వేసాను. తర్వాత మూడోది వచ్చేసరికి మినరల్ వాటరు వేసాను. సో చూడండి, ఫస్ట్ది వచ్చేసరికి వర్షపు నీరు, రెండోది వచ్చేసరికి కృష్ణా రివరు, ఆ తర్వాత మూడోది వచ్చేసరికి మినరల్ వాటరు. పేపర్ కలర్ ఏదైతే మారుతుందో ఆ కలర్ ప్రకారం మనం బేసిస్గా పోల్చి చూసుకుందాం, ఏవి ఎలా ఉంటాయనేది మనం పోల్చి చూసుకుందాం. అది అలానే ఉంచండి. ఈలోపు మన వాటర్కి వర్షపు నీటికి వచ్చేసరికి వర్షపు నీటికి ఫర్టిలైజర్ ఇది అప్లై చేద్దాం ఒకసారి. 05234 వర్షపు నీటికి, దాంతోపాటు కృష్ణా రివర్ నీటికి, దాంతోపాటు మినరల్ వాటర్కి అప్లై చేశాను. 05234 ఒక్క పుల్ల దానికి వెళ్ళి చూపి. అంటే వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ నీళ్ళల్లో కరుగుతాయని చెప్తారు. సో 100% అయితే కరగవు, కానీ ఒక 90% అయితే ఖచ్చితంగా కరుగుతాయి నీళ్ళల్లో వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్. దానితో పాటు ఆ రిమైనింగ్ 10% పేరకపోతూ ఉంటుంది. దాంతోపాటు వేరే న్యూట్రియంట్స్తో బాండింగ్ ఏర్పడి పేరకపోతూ ఉంటుంది. అయితే దానికి మనం వచ్చేసరికి జింక్ సల్ఫేట్ యథావిధిగా ప్రతిసారి యాడ్ చేసినట్టే జింక్ సల్ఫేట్ యాడ్ చేసాం. దీనికి జింక్ సల్ఫేటు, దీనికి జింక్ సల్ఫేట్ యాడ్ చేసాం. ఇప్పుడు మనం గ్లాసులు చూసుకున్నట్లయితే ఫస్ట్ వర్షపు నీరు, తర్వాత విజయవాడ కృష్ణా రివర్, తర్వాత ఈ బుడ్డ గ్లాసులో వచ్చేసరికి మినరల్ వాటరు. అదేవిధంగా ఇక్కడ పేపర్ ఒకసారి గమనించండి, ఇవి ఏ ఏ రంగుల్లో మారినాయో చూడండి. ఇది వచ్చేసరికి వర్షపు నీరు, రెండోది కృష్ణా రివరు, ఇది వచ్చేసరికి మామూలు mineral water. So mineral water చూసుకున్నట్లయితే మొత్తం ఎల్లో కలర్లో ఉంది. అంటే ఈ పేపర్లో ఎల్లో కలర్ ఏం చూపెడుతుంది అంటే 6 అనే సింబల్ చూపెడుతుంది. 6 అంటే న్యూట్రల్ pH. So mineral వాటర్లో ఎప్పుడైనా pH value అనేది న్యూట్రల్గా ఉంటుంది. తర్వాత రెండోది చూసుకున్నట్లయితే దీని కలర్ మార్పు చూడండి, 8 దగ్గరకు వచ్చింది. దగ్గర దగ్గర మీరు చూడండి, నియర్ బై 8 వచ్చింది. అదిగో కలర్ చూడండి, నియర్ బై 8 వచ్చింది. ఆ తర్వాత వర్షపు నీరు చూసుకున్నట్లయితే యావరేజ్గా 7కు దగ్గరలో ఉంది. ఒకసారి బాగా చూడండి, 7కు దగ్గరలో ఉంది. సో ఇప్పుడు ఎక్కువ pH దేంట్లో ఉందంటే మన కృష్ణా రివర్ వాటర్లో ఎక్కువ pH value ఉంది, 8 ఉంది. 8 ఉంటే ఆ నేలని ఆల్కలైన్ సాయిల్స్ అంటారు. ఇదిగో ఈ వాటర్ చూడండి, దీంట్లో మనం 05234 దాంతోపాటు జింకు కలిపాము. బాండ్స్ ఏమైనా కనపడుతున్నాయి మీకు? పెద్దగా ఏం కనపట్టలే, ఎందుకంటే pH value 7 ఉంది కాబట్టి. 7 ఉంటే 6 నుంచి 7 న్యూట్రల్ pH value అంటారు, న్యూట్రల్ pH value అంటారు. దీంట్లో పెద్ద బాండ్లు ఏం లేవు. తర్వాత ఇది వచ్చేసరికి కృష్ణా రివర్ నీళ్ళు. కృష్ణా రివర్ నీటిలో చూసుకున్నట్లయితే చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నదో. దీంట్లో మొత్తం తెల్లగా ఏర్పడ్డది బాండ్స్, ఎందుకంటే దీని pH value ఎంత ఉంది, 8 ఉంది కాబట్టి. మన కటోరా గంగా మజ్జిగ అది కలిపితే కటోరా వస్తుంది చూసావా, అలాగున్నది దీంట్లో, ఎందుకంటే దీని pH value 8 ఉన్నది కాబట్టి. ఆ తర్వాత మనం ఇది జనరల్ మినరల్ వాటర్ చూసుకోండి. మినరల్ వాటర్ స్వచ్ఛంగా ఉన్నాయి, స్వచ్ఛంగా ఉన్నాయి మినరల్ వాటర్, ఎందుకంటే pH value neutral ఉంటుంది దీంట్లో, అసలు ఏ మార్పు ఉండదు. 6.75 మెయింటైన్ చేస్తారు మినరల్ వాటర్లో. అయితే ఇప్పుడు మీ అందరికీ తెలిసినట్టుగా మనం వీటన్నిటికీ pH Turner అనే మందుని యాడ్ చేస్తూ ఉంటాం. మీ అందరికీ తెలుసు pH Turner అనేది ఎలాగా ఈ బాండ్స్ని బ్రేక్ చేస్తుంది, ఎలాగా దీని మీద ఇంపాక్ట్ చూపెడుతుంది అనేది. కానీ మినరల్ వాటర్తో పోల్చుకుంటే దీంట్లో pH ఉంది, ఎందుకంటే 7 ఉంది. కానీ దాంట్లో ఎంత ఉంది, మినరల్ వాటర్లో 6.75 ఉంది. మినరల్ వాటర్కి యాడ్ చేసిన యాడ్ చేయకపోయినా అలానే కనపడుద్ది. సో ఈ ప్రయోగానికి చౌడు భూమికి సంబంధం ఏందంటారా? చౌడు భూమిని ఇంగ్లీష్లో ఆల్కలైన్ సాయిల్స్ అంటారు. ఆల్కలైన్ సాయిల్స్ అంటే pH value ఉదజనికత 8, 9, 10 అలా ఉంటే దాన్ని ఆల్కలైన్ సాయిల్స్ అంటారు, వాటిని చౌడు భూములు అంటారు. pH value తక్కువ ఉంటే సెలైన్ సాయిల్స్ అంటారు. సో ఆ చౌడు భూమి కంట్రోల్లో ఉండాలంటే pH value అనేది న్యూట్రల్గా ఉండాలి. pH value న్యూట్రల్గా ఉంటే మంచి నేలలు అంటారు ఎవరైనా సరే. అంటే మంచి నేలలు అంటే ఏంది, చౌడు కాదని అర్థం. సో మనం గూగుల్లో సెర్చ్ చేసుకోండి, pH chart అని కొట్టండి. మీరందరూ వీడియోస్ చూస్తూ ఉన్నారు, ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. నవేడేస్లో ఎక్కువ మంది ఫార్మర్స్ 60 to 70% upgrade అయ్యారు. అందరూ స్మార్ట్ ఫోన్లు వాడుతూ ఉన్నారు. స్మార్ట్ ఫోన్లో pH chart అని కొట్టండి. pH chart అని కొడితే మీకు ఆల్రెడీ గూగుల్లో చూపిస్తుంది అది ఎలా ఉంటుంది, దానివల్ల ఉపయోగం ఏందనేది. అందుకే చాలామంది అగ్రికల్చరిస్టులు ఏం చెబుతారంటే మట్టి పరీక్షలు చేయించుకోండి అని చెబుతారు. ఇప్పుడు చూడండి వాటర్ అంతా మన pH Turner add చేసిన తర్వాత క్లియర్ కట్టుకున్నాయి, there is no particles. చూడండి అటాడిది ఏం లేదు, కటోరా గిటోరా అన్నిటికీ అంతే ఉంటుంది, అన్నీ క్లియర్గా ఉంటాయి. ఇది కూడా చూడండి క్లియర్గా ఉన్నది.
తర్వాత ఇది చూడండి, ఇది ఇంకా మంచి క్లారిటీగా ఉన్నది. సో ఇది ఏం చేస్తుంది అంటే pH వాల్యూని న్యూట్రల్గా తీసుకొస్తుంది. ఈ pH టర్నర్ అనే ప్రొడక్ట్ ఇది న్యూట్రల్గా తీసుకురావటం వల్ల నేలలలో అయితేనేమో 3 నెలలు టైం తీసుకుంటుంది, వాటర్లో అయితేనేమో ఫ్రాక్షన్ ఆఫ్ నిమిషాలలో మార్చేస్తుంది వాటర్లో అయితే. సో మీరు ఈ pH పేపర్లు తీసుకున్నట్లయితే, ఆ రెడ్ కలర్ రంగు దీంట్లో ఎక్కడా లేదు. ఆ రెడ్ కలర్ రంగు ఒకసారి చూపి, ఈ పర్టికులర్ దీంట్లో ఆ రెడ్ కలర్ రంగు ఎక్కడా లేదు. నేను ఏ పేపర్ ముంచినా కానీ ఆ కలర్ తప్ప వేరే కలర్ రాదు. ఆ కలర్ తప్ప, అంటే అది ఎండిపోయిన తర్వాత ఎల్లోగే మారిద్ది. మళ్ళీ దీంట్లో ముంచుదాం. ఈ పేపర్లు ఏంటంటే బయట మార్కెట్లో ల్యాబొరేటరీస్ వాళ్ళ దగ్గర దొరుకుతాయి. వచ్చేసరికి ఎంత తీసుకుంటారంటే ఒక 50 రూపాయలు తీసుకుంటే ఈ పేపర్లు ఇస్తారు. మీ వాటర్ని కూడా చెక్ చేసుకోవచ్చు. ఆ కలర్ తప్ప ఏది ఆ ఉన్న కుంకుమ కలర్ తప్ప వేరే కలర్లో అసలు ఏ పేపరు మారదు. ఎందుకంటే pH వాల్యూని వెంటనే న్యూట్రల్ చేసేస్తుంది కాబట్టి. కింద పేపర్లు చూడండి, కలర్ కలర్ మారుంది, కానీ ఇది మటుకు ఎల్లోలోనే ఉంది చూడండి. అది మినరల్ వాటర్ కాబట్టి. సో వర్షపు నీటిలో లైట్ కలర్ మారింది. కృష్ణా రివర్ నీటిలో చూడండి మొత్తం కలర్ మారిపోయింది. సో వీటిని pH పేపర్లు అంటారు. ఇది న్యూట్రల్ pH చేయటం వల్ల సాయిల్ని ఆటోమేటిక్గా మన చౌడు అనేది కంట్రోల్ అవుద్ది. అసలు చౌడు భూమి ఎలా ఏర్పడిద్ది అనేది చాలామంది డౌట్. మేజర్గా చౌడు భూమి ఎలా ఏర్పడిద్ది అంటే సోడియం అయాన్స్ పేరకపోవడం వల్ల నేలలో చౌడు భూమి ఏర్పడిద్ది. సోడియం అయాన్స్ తొలగించడానికి 90s నుంచి ప్రతి ఒక్కళ్ళు చాలా ప్రాక్టీస్ చేస్తున్నారు. జిప్సం వాడుతున్నారు ఎక్కువ మంది. వెరీ గుడ్, మంచిది, అది కంట్రోల్ చేస్తుంది. జిప్సం వాడిన తర్వాత 3 రోజులు మాగాల్లో నీళ్ళు నిలబెట్టి ఆ తర్వాత ఆ నీటిని ఎల్లబెట్టాలంటారు. ఎందుకు ఎల్లబెట్టాలంటే ఆ వాటర్లో ఉన్నటువంటి కాల్షియం అయాన్స్ నేలలోకి, నేలలో ఉన్నటువంటి సోడియం అయాన్స్ వాటర్లోకి వచ్చే విధంగా జిప్సం చేస్తుంది కాబట్టి ఆ 3 రోజులు నిలబెట్టిన తర్వాత దాన్ని పంపించేయండి అంటారు. కాకపోతే 90s నుంచి అందరూ ప్రాక్టీస్ చేస్తున్నారు. కానీ ఇంతవరకు భారతదేశంలో నేలలు ఏమైనా మారాయంటే ఏం మార్పు లేదు. ఫర్టిలైజర్ కట్ల కట్టలు వాడుతూనే ఉన్నారు, కానీ దాంట్లో మార్పు లేదు, దేంట్లో మార్పు లేదు. కాబట్టి కొత్త టెక్నాలజీ వైపు ప్రతి ఒక్కరు అడుగులు వేయాలి. కాబట్టి ఈ pH టర్నర్కి మన దానికి ఉన్నటువంటి సంబంధాన్ని చూపించడం కొరకు ఈరోజు నేను ఈ ప్రయోగాన్ని ఎంచుకొని రకరకాల నీటిని కలెక్ట్ చేశాను. ఫర్దర్గా కూడా ఇంకా మిగతా కొన్ని ఏరియాలలో అంటే నాగార్జున సాగర్ కింద ఉన్నటువంటి కెనాల్స్లలో కావచ్చు, తర్వాత మిగతా కొన్ని ఏరియాలలో నదులు, చెరువులు, సరస్సులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాటి దగ్గర కూడా వాటర్ కలెక్ట్ చేసి వాటిలో కూడా pH value ఎంత ఉంది, అది ఉండడం వల్ల మన నేలకి ఎంత డ్యామేజ్ జరుగుతుంది, అంటే మనం నీళ్ళలో pH value ఉన్నప్పుడు, మన దగ్గర బోర్ లేనప్పుడు ఆటోమేటిక్గా కాలువలో ఉన్న నీళ్ళే పెట్టుకోవాలి. అది మనకి ఫైనల్ ఆప్షన్, మన దగ్గర ఆప్షన్ లేదు. కాదు, మన దగ్గర ఉన్న ఆప్షన్ ఏంటంటే కొత్త టెక్నాలజీని వాడుకోవటమే మన దగ్గర ఉన్నటువంటి ఆప్షను. మనకి చాలామంది ఫ్రూట్ క్రాప్స్ వాళ్ళు ఫోన్ చేశారు, చాలామంది చేశారు. యాక్చువల్గా ఏంటంటే ఈ pH Turner వాడడం వల్ల డ్రిప్ సిస్టంలో కూడా మార్పు అనేది, డ్రిప్ సిస్టంలో కాల్షియం అనేది బాగా పేరకపోతూ ఉంటుంది. దాన్ని వచ్చేసరికి 10 నిమిషాలు నీటిని ఆపడం వల్ల డ్రిప్ సిస్టంలో ఆ కాల్షియం పేరకపోయింది మొత్తం కరిగి, ఇప్పుడు ఎలాగైతే బాండ్లు బ్రేక్ అయినాయో అలాగనే కరిగి మొత్తాన్ని బయటికి తోలేస్తుంది. ఆ తోలేసి మొక్కకి ఎటువంటి ఇంపాక్ట్ చూపించదు. మొక్క మీద ఏం చూపెడుతుంది అంటే లోపల ఉన్న పేరకపోయిన కాల్షియం యాసిడ్ మొత్తాన్ని కరిగిచ్చేసి మొక్కకు అందిస్తుంది. ఆ బాండ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని బ్రేక్ చేసి మొక్కకు అందిస్తుంది. మొక్కకు అందించడం ద్వారా మొక్కకు ఏంటంటే బలం ఇంకా ఎక్కువ వస్తుంది. మీరు ఒక కట్ట మందు వేస్తే ఇది వాడటం వల్ల ఇంకొక అరకట్ట దానికి అదనంగా యాడే ఇంకా బలం ఎక్కువ వస్తుంది. అంతేగాని కొంతమంది ఏమనుకుంటారు, ఇదేమన్నా డ్యామేజ్ చూపెట్టిద్దే మొక్కకు అనుకుంటారు. అటువంటిది ఏముండదు. చౌడు భూముల్ని బంగారంలా కంట్రోల్ చేస్తుంది. కాకపోతే ఒక్క రోజు 2 రోజులలో ఇది అయ్యే పని అయితే కాదు. నీటిలో అంటే వెంటనే మార్చొచ్చు, కానీ నేలలో మార్చాలంటే మినిమం టైం ప్రాసెస్ తీసుకుంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు నేను రికమెండ్ చేస్తుంది ఏంటంటే మాగాడి నేల ఇటువంటి అయితే 1 లీటర్ ఒక ఎకరానికి ఇసుకలో కలిపి కానీ, లేదంటే ఫర్టిలైజర్లో మొదటి కోట రెండో కోట డోసులో కానీ వేసుకున్న తర్వాత ఇంకొక నెల ఆగి ఇంకొక రెండో ప్రాక్టీస్ చేయండి. ఇలాగా మనం సంవత్సరానికి ఒక 2 సార్లు ప్రాక్టీస్ చేస్తే దాని యొక్క ఇంపాక్ట్ అనేది రబీలో చూపెట్టిద్ది. సో అలాగా మనం చేసుకుంటా పోతుంటే మనకు మార్పులు అనేది కనపడతా ఉంటాయి. మీరు జిప్సం వాడుతూ ఉన్నారు, 90స్లో వాడాము, ఇప్పటిదాకా చౌడు నేల లేదని ఒకళ్ళు చూపించండి, ఎవరికీ లేదు, వాడుతూనే ఉన్నారు, వాడుతూనే ఉన్నారు. అలాగనే ఇది కూడా ఒక ప్రాక్టీస్ లాగా చేసుకోండి. దీనివల్ల మీకు నేలకి మంచి బెనిఫిట్స్ ఉంటాయి, దానితో పాటు క్రాప్కి కూడా మంచి బెనిఫిట్స్ ఉంటాయి, న్యూట్రియంట్స్ అందుతూ ఉంటాయి. మనం 10 కట్టలు వేసినామంటే ఎంతవరకు మొక్క తీసుకుంటుంది? 40 క్వింటాలు ఈల్డ్ వస్తుందా? మిరపలో చూసుకుంటే రావటం లేదు. ఎందుకు రావటం లేదు? మనం వేస్తున్నాం కదా, దాని క్వశ్చన్ మార్క్ సమాధానం ఏంటంటే అది పేరకపోతుంది. సో పేరకపోయిన దాన్ని కరిగించి మొక్కకి ఇవ్వాలి కాబట్టి ఆ టెక్నాలజీ కోసమే ఈ pH Turner అనే మందుని కంపెనీ వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. సో ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఖచ్చితంగా వినియోగించుకోవాలి. నేను చెప్పిన కాన్సెప్ట్ ఇది వచ్చేసరికి ఓవరాల్ కాన్సెప్ట్. అయితే ఈ మందు ఎంత ఖరీదు ఏందనేది చాలామంది డౌట్లు ఉన్నాయి. 2024లో నేనే వీడియో చేశాను. సో 2024లో కంపెనీ ప్రైస్ లిస్ట్ ప్రకారం, కంపెనీ సప్లై చేసిన దాని ప్రకారం ఈ మందు ఖరీదు వచ్చేసరికి 1 లీటర్ 500 పడ్డది. ఈ మాట నిజమే, కొంతమంది చాలామందికి సప్లై కూడా ఇచ్చాము 500 కాడికి. కాకపోతే ఈ సంవత్సరం ఏంటంటే కంపెనీ ప్రైస్ లిస్ట్ అనేది మారింది. ప్రైస్ లిస్ట్ అంటే మారిందంటే ఎవ్రీ ఇయర్ మనం తినే పప్పు ఉప్పులు కూరగాయలు కావచ్చు, మనం కొనే బైకులు కావచ్చు, కార్లు కావచ్చు, ఏదైనా రకరకాలు ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఇన్ఫ్లేషన్ అంటారు దాన్ని, అది అనేది కామన్గా ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంటుంది. దాని ప్రకారమే కంపెనీలు కూడా ప్రైస్ లిస్ట్ అనేది అప్డేట్ చేస్తూ ఉంటాయి.
సో వాళ్ళకి కంపెనీ మేనేజ్మెంట్కి, కంపెనీ ప్రొడక్షన్ డిపార్ట్మెంట్కి వాటన్నిటికీ ఖర్చుల కోసమని కంపెనీ వాళ్ళు పెంచుకున్నారేమో బహుశా, నాకు తెలియదు. కంపెనీ ఏవైతే రూల్స్ ప్రొవైడ్ చేసి వాళ్ళు మా మందుని మ్యానుఫ్యాక్చర్ చేసేది వాళ్ళు ఏ రేటు అయితే ఆ రేటుకి మనం కొనాల్సిందే. అంతకుమించి మన కార్పొరేట్ వ్యవస్థలో మన చేతుల్లో అయితే ఏం లేదు. సో కంపెనీ వాళ్ళు మీరు చూసుకున్నట్లయితే ఇదిగో ఇది కేబీ బొటానికల్ పెస్టిసైడ్కి సంబంధించి ఇది ప్రైస్ లిస్టు మీరు చూడండి. పిహెచ్ టన్నరు ఈ సంవత్సరం అంటే అంత 830 రూపాయలు ఉన్నది ఒక లీటర్ వచ్చేసరికి, ఏది ఇంక్లూడింగ్ ట్యాక్స్. అయితే దీని మీద కంపెనీ వచ్చేసరికి 20% డిస్కౌంట్ ఇస్తున్నది. సో ఇదిగో క్యాష్ డిస్కౌంట్, అడ్వాన్స్ పేమెంట్ కట్టినందుకు 20% డిస్కౌంట్ ఇస్తున్నది. సో 20% డిస్కౌంట్ బాను ఇది ఎంత పడుతుందంటే 670 రూపాయలు, 674 రూపాయలు చిల్లర పడుతుంది. సో దీని మీద మనం 34 రూపాయలు సంథింగ్ ఛార్జ్ చేసి మనం వచ్చేసరికి దీన్ని ప్రతి రైతుకి 700 రూపాయలు అందజేయడం జరుగుతుంది. అయితే చాలామంది రైతులు కాల్ చేసి, సార్ ఎందుకు సార్ పాత వీడియోలు 500 చెప్పారు కానీ అది పాత స్టాకు పాతది, ఇప్పుడు వచ్చేదంతా మొత్తం 2025 మ్యానుఫ్యాక్చర్ స్టాక్ వస్తుంది, 2025-26 పనిచేస్తుంది. సో దాని ప్రకారం మనం ఆల్రెడీ ఇదిగో వీడియో కూడా చూడండి, మన raiythuneasthamtelugu YouTube channel అయితే ఛానల్లో పెట్టలేదు, కానీ మీరు ఈ వీడియో ఒక్క సెకండ్ నా కోసం ఈ వీడియో చూడండి.
గోపిరెడ్డి, Raiythuneasthamtelugu YouTube channel. Raithu Nestham Telugu YouTube channel సంబంధించి సబ్స్క్రైబర్స్కి, శ్రేయోభిలాషులందరికీ ఒక ముఖ్య గమనిక. 2023-24 సంవత్సరంలో చౌడు భూములకు సంబంధించి పిహెచ్ టర్నర్ అనే ప్రొడక్ట్ ఇంక్లూడింగ్ ట్యాక్స్ 18% ట్యాక్స్తో కలిపి 630 రూపాయలు పడేది. సో దాని మీద 25% క్యాష్ డిస్కౌంట్, డబ్బులు కట్టినందుకు డిస్కౌంట్ ఇచ్చేవాళ్ళు.
23-24లో 25% క్యాష్ డిస్కౌంట్ ఇచ్చేవాళ్ళు కంపెనీ వాళ్ళు.
అది పోను అది 472 రూపాయలు పడేది. దాని మీద నామరూపంగా 28 రూపాయలు తీసుకొని 500 రూపాయలకి అమ్మడం జరిగింది ఫార్మర్స్కి.
472 రూపాయలు మనం పడేది. దాని మీద 28 రూపాయలు మేము తీసుకొని మెయింటెనెన్స్ కోసం 500 రూపాయలు ఫార్మర్స్కి అందజేసేవాళ్ళం.
కానీ 2025-26 సంవత్సరంలో పిహెచ్ టర్నరు ఇంక్లూడింగ్ ట్యాక్స్తో కలిపి 830 రూపాయలు పడుతుంది.
అదే 25-26 సంవత్సరంలో మీకు ప్రైస్ లిస్ట్ కూడా చూపెట్టాను, ఇంక్లూడింగ్ ట్యాక్స్తో కలిసి 830 రూపాయలు పడుతుంది.
దాని మీద మనం డబ్బులు కట్టినందుకు 20% డిస్కౌంట్ ఇస్తున్నారు.
830 రూపాయల మీద 20% సీడీ ఇస్తున్నది కంపెనీ.
సో అది పోను 664 రూపాయలు అది పడుతుంది.
అది పోను 664 రూపాయలు పడుతుంది.
సో నామరూపంగా 36 రూపాయలు ఛార్జ్ చేసి దాన్ని 700 రూపాయలకి రైతుకి సప్లై ఇవ్వడం జరుగుతూ ఉన్నది.
664 రూపాయల మీద 36 రూపాయలు మనం ఛార్జ్ చేసి 700 రూపాయలు ప్రతి రైతుకి ఇస్తున్నాము.
కాబట్టి పిహెచ్ టర్నర్ని వాడినటువంటి, వాడదలుచుకున్నటువంటి, వాడుతున్నటువంటి ప్రతి రైతు సోదరులు గమనించాల్సిన విషయం.
వాడదలుచుకున్నటువంటి, వాడుతున్నటువంటి ప్రతి రైతు
మీకు ఎవిడెన్స్ కూడా కంపెనీ తరపు నుంచి ప్రూఫ్తో సహా చూపెట్టారు.
ఇదిగో ఇక్కడ ఎవిడెన్స్ కూడా చూపెట్టారు. 23-24లో ప్రైస్ లిస్ట్ ఎలా ఉండేది, 25-26లో ప్రైస్ లిస్ట్ ఎలా మారింది అనేది.
ఇక్కడ ఎటువంటి మోడిఫికేషన్స్ అటువంటి ఏమీ లేవు. ఇది కేవలం నేల సురక్షితం కోసం రైతు ఓరియంటెడ్ గా ఈ ప్రొడక్ట్ మనం అందించడం జరుగుతూ ఉన్నది.
సో
సో ప్రతి రైతు అడుగుతున్నారు పాత వీడియోలో 500 చెప్పారు కదా అని. సో అది 2023-24 సంబంధించినది. సో ఇప్పుడు 2025-26కి అప్డేట్ వచ్చినది కాబట్టి సో ఇది నేను మనవి చేస్తున్నాను ప్రతి ఒక్కరికి, దయచేసి కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఇదే విధంగా రైతు పండించిన పంటకు కూడా ఇదే విధంగా రేట్లు పెరిగితే ఇంకా బాగుంటుందని కోరుకుంటున్నాను. Thank you so much.
అది మీ అందరికీ నచ్చినట్లయితే నా కోసం, మనందరి కోసం ఒక లైక్ చేయండి. దానితో పాటు ఈ ఇన్ఫర్మేషన్ని భారతదేశంలో ఉన్న ప్రతి రైతుకి చేరాలి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీకు పాసిబిలిటీ ఉన్నంత వరకు షేర్ చేయండి. అదేవిధంగా కింద ఉన్న గంట సింబల్ని మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. మీకు నేను చెప్పిన కంటెంట్లో ఏ డౌట్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి, లేదంటే ఫోన్ చేసి తెలియజేయండి. ఆ డౌట్ని ప్రతి ఒక్కదాన్ని క్లారిఫై చేయడం కోసమే నేను ఇక్కడ ఉన్నాను. దానితో పాటు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఛానల్ ఎంత ఎదిగితే అంతమంది రైతులకి కొత్త టెక్నాలజీ అనేది పరిచయం అవుద్ది. సో కొత్త టెక్నాలజీ ఎప్పుడైతే మన భారతదేశ రైతులందరికీ పరిచయం అయ్యి కొత్త టెక్నాలజీలో మనం ఎప్పుడైతే ఈల్డ్ తీస్తామో అప్పుడే మనం సక్సెస్ సాధించినట్టు. ఎప్పటి నుంచో అనుకుంటున్నారు భారతదేశం ఎదుగుతున్న దేశం, ఎదుగుతున్న దేశం అని, కానీ అనుకోవాలి ఎదిగిన దేశం భారతదేశం అని. సో దానికి నేను మద్దతు ఇస్తున్నాను. జై భారత్, జై హింద్, జై జవాన్, జై కిసాన్. Thank you, thank you.